అందరికీ నమస్కారం. ఈరోజు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినం, అంటే పైదాషి దిన్ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, మన ప్రొద్దుటూరే కాదు, కడప జిల్లానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రపంచం మీద మనిషి, భూమి మీద మనిషి పుట్టినప్పటి నుంచి ఎంతో మంది ప్రవక్తలు, లక్షల మంది ప్రవక్తలు జన్మించడం జరిగింది. దాంట్లో ఆఖరి ప్రవక్త మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన జన్మించిన తర్వాత, అంతకుముందు ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు. ఆయన జన్మించిన తర్వాత మానవ మనుగడ, మానవ జీవితం ఏ విధంగా సాగాలి, బంధుత్వము, రక్త సంబంధము, స్నేహితులు, తల్లిదండ్రులు, భార్య, సత్సంబంధాలు ఏ విధంగా ఉండాలి అని మనకు భగవంతుడు సృష్టించిన, భగవంతుడు ఇచ్చిన ఖురాన్ అవతరించిన తర్వాత మహమ్మద్ ప్రవక్త గారు ఆ ఖురాన్ నడవడికను ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేయడం జరిగింది. దాన్ని గుర్తుంచుకొని ఈరోజు మన ప్రపంచమంతా మానవ సత్సంబంధాలతో, మంచి ప్రేమ అభిమానాలతో, కుల మతాలకు అతీతంగా, ఆ రోజు కూడా కుల మతాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ కుల మతాలకు అతీతంగా అందరినీ ఆదరించాలి, అందరినీ కలిసిమెలిసి పోవాలి. మమ్మల్ని చూసి, మా మంచితనాన్ని చూసి వేరే వాళ్ళు కూడా మన నడవడిక నడవాలా అనే ఆలోచనతో మా ప్రవక్త గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనను గుర్తించడానికి, ఆయన స్ఫూర్తిగా తీసుకునేదానికి ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మనం అందరము ఒకసారికి చేరి మనమందరం కూడా కలిసికట్టుగా ఉండేదానికి మనమందరము ప్రతి వీధి నుంచి ఒక ర్యాలీగా ఏర్పడి ప్రేమ అభిమానంతో స్మరిస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. కాబట్టి నేను మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు, యావత్ ప్రపంచానికి, కడప జిల్లా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, అందరము మానవులం, అందరము మనుషులం, మానవత సత్సంబంధాలతో బతకాలి. వీడు హిందువు, వాడు క్రిస్టియన్, వాడు ముస్లిం అనేది లేదు. ఎవరి దైవ చింతన వాళ్ళది. కాబట్టి మనం అందరం కూడా ఒకటే పిలుపు, మానవ జాతి మానవ జాతికి కాపాడాలి, మానవులంతా ఒకటే. ఎవరు ఎవరిని పూజించినా, ఎవరు ఎవరిని కొలిచినా ప్రవక్త గారు ఏం చెప్పినారంటే, సాటి మనిషిని ప్రేమించు, సాటి మనిషికి సహాయం చేయి, సాటి మనిషితో మనిషి మాదిరిగా జీవించు అని చెప్పినారు. ఆయన పిలుపు మేరకు ఈరోజు ఆచరణ జరుగుతూ ఉంది. ఏదో కొంతమంది శత్రువులు, కొంతమంది సరిపనులు, కొంతమంది తెలుసో తెలియకో ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోకూడదు. మనం అందరం కూడా వాళ్ళలో కూడా మార్పు రావాలని మా వినాయకులు గారు చెప్పినట్టు వాళ్ళు కూడా దీవించాలా, దువా చేయాలని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించిన పోలీస్ వారికి, అలాగే మున్సిపాలిటీ వారికి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కు, మా ఇక్కడికి వచ్చిన అంజుమన్ అహ్లే ఇస్లాం సోదరులకు, ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రజలకు అందరికీ పేరు పేరున సలాములు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ ర్యాలీలో ఇంకా భారీగా పాల్గొని జయప్రదం చేస్తూ రావాలని చెప్పి నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
आप जानते हैं कि आज आक़ा नामदार रसूल मोहतरम मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की यौम पैदाइश। मिलाद का माना है पैदा। हज़रत, आम तौर पर जितने भी बुज़ुर्गान दीन का इंतकाल हुआ वगैरह वगैरह, सिवाय नबी सल्लल्लाहु अलैहि वसल्लम के सब लोगों का की हयात मनाई नहीं जाती, ममात मनाई जाती इंतकाल के बाद। लेकिन ये खुसूसियत है नबी सल्लल्लाहु अलैहि वसल्लम की और हयातुन नबी की दलील के हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम यूँ तो वफात पाए, लेकिन हकीकत में आज भी वो क्या है, जिंदा है। किताबों में आया, अहादीस में आया है कि रोजाना रोजाना उम्मत के आमाल हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम पर पेश होते हैं। हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम रोजाना अच्छे आमाल हो तो अल्लाह ताला के बारगाह में दुआ करते हैं, शुक्र गुजारते हैं, खुश होते हैं। लेकिन बुरे आमाल हैं।
तो उनके लिए भी बद्दुआ नहीं, दुआ होती है और अल्लाह ताला उनके लिए मदद, अल्लाह ताला से वो मदद मांगते हैं, वहाँ से शिफा शुरू होगी, शिफात वहाँ से शुरू होगी। तो माना क्या हुआ? माना ये हुआ कि नबी सल्लल्लाहु अलैहि वसल्लम पर रोज़ाना जो खबरें पहुँचती हैं वो उम्मत के ताल्लुक से गम और खुशी का जो आलम नबी सल्लल्लाहु अलैहि वसल्लम को हो रहा है वो हयातुन नबी की सबसे बड़ी सबसे बड़ी दलील है।
दलील है। सुभान अल्लाह।
अब इससे बड़ी दलील की कोई हमें ज़रूरत नहीं है। तो दोस्तों बुजुर्गों, आज भी हम नबी सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश इसीलिए मनाते हैं कि नबी सल्लल्लाहु अलैहि वसल्लम पैदा तो हुए, नहीं मरे, वफात नहीं पाए, यानी मतलब आज भी वो बाहयात है। ये हमारा अकीदा है, अहले सुन्नत वल जमाअत का ये पक्का अकीदा है। इसीलिए क्या है, आज भी हम यौम पैदाइश मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम मनाते हैं। अच्छा, ये कहेंगे कि आप मनाते हैं, बताइए कि दुनिया में सारी कायनात में क्या नबी सल्लल्लाहु अलैहि वसल्लम की वफात मनाई जाती है? कहीं नहीं, कहीं नहीं। पैदाइश मनाई जाती है बहुत से जगह, हर जगह। आज तो वो आलम है कि कल तक सऊदी अरब इस मीलाद का मुखालिफ था, लेकिन आज भी वो मीलाद करने पर तैयार हो गया। ये हमारे हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम का मुअजिज़ा है। जो लोग मीलाद को नहीं मानते, बिदअत कहते हैं, न जाने शिर्क कहते हैं, न जाने क्या कुछ कहते हैं, हम वो कहते हैं कि हम उम्मती हैं रसूल सल्लल्लाहु अलैहि वसल्लम, और हम ये दावे से कहते हैं कि तुम उम्मत नहीं हो रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। क्यों? अगर तुम उम्मत होते तो काफिरों जैसा सुलूक और जिक्र नहीं करते, काफिरों जैसा सुलूक और जिक्र नहीं। तो दोस्तों बुजुर्गों, ये बात मैं बहुत इससे करता हूँ कि आज हमारी अंजुमन अहले इस्लाम के जानिब से ये हम मीलादुन नबी चंद सालों से मना रहे हैं। हकीकत में ये काम शुरू तो किया जनाब कौन मुख्तार साहब ने शुरू किया।